ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి ఒక్కరే దుఃఖహర్త సుఖకర్త. వారే మీ దుఃఖాలన్నింటినీ దూరము చేస్తారు. మనుషులు ఎవ్వరి దుఃఖాలను దూరము చేయలేరు. విశ్వములోని అశాంతికి కారణము అనేక ధర్మాలు. కలియుగాంతములో అనేకత ఉన్నప్పుడు అశాంతి ఉంటుంది. తండ్రి వచ్చి ఒక్క సత్యధర్మ స్థాపనను చేస్తారు. అక్కడ శాంతి ఏర్పడుతుంది. లక్ష్మీనారాయణుల రాజ్యములో శాంతి ఉండేది. పవిత్ర ధర్మము, పవిత్ర కర్మ ఉండేవి. కళ్యాణకారి అయిన తండ్రి మరలా ఆ కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. ఆ ప్రపంచంలో అశాంతి అన్న మాటయే ఉండదు. పిల్లలైన మీరు ఎవరికైనా జ్ఞానాన్ని అర్థము చేయించేటప్పుడు శివ భగవాను వాచ అని అర్థము చేయించండి. జ్ఞానసాగరుడు ఒక్క పరంపిత పరమాత్మయే అని అర్థము కావాలి. శివరాత్రి అనగా శివుడు అవతరించిన పుణ్యదినము. దానినే శివరాత్రి పండుగగా ఆచరిస్తారు. ఈ సమయంలో విజ్ఞానపు అహంకారము ఎంతగానో ఉంది. ఈ విజ్ఞానము ద్వారా భారతదేశము స్వర్గముగా అయిపోయింది అని భావిస్తారు. నిజానికి ఇదంతా మాయ ప్రదర్శనయే. ఈ సంగమయుగమే ఆత్మీక విద్యాభవనము. ఇక్కడ పరంపిత పరమాత్మయే అందరికీ జ్ఞానమును అర్థము చేయిస్తారు. వారు ఈ సమయములో గీతా జ్ఞానాన్ని తెలియచేస్తున్నారు. ఇదియే సత్యమైన విద్యాభవనము. గీతా జ్ఞానమే విద్య. ఆ జ్ఞానము ఒక్క తండ్రిలోనే ఉంది. వారినే జ్ఞానసాగరుడు అని అంటారు. భగవద్గీత భారతదేశపు ధర్మశాస్త్రము. ఇది సర్వశాస్త్రాలకు శిరోమణి.
ఈ సమయములో భారతదేశము పతనమవుతూ ఉంది. సత్యయుగములో భారతదేశపు ఉన్నతి కొనసాగుతుంది. ఈ మాయా ప్రదర్శనతో నిండిన కలియుగము అంతము కావలసినదే. ఇక్కడ విమానాలు ఉన్నాయి, పెద్ద పెద్ద మహళ్ళు, విద్యుత్తు అన్నీ ఉన్నాయి. అయితే ఇది స్వర్గము మాత్రము కాదు. ఎవరైనా మరణిస్తే స్వర్గస్థులయ్యారు అని భావించటం జరుగుతుంది. వారు స్వర్గానికి వెళ్ళారంటే ఇది నరకమని అర్థమవుతుంది. శివబాబా ఈ జ్ఞాన విషయాలను ఈ సమయంలోనే మీకు తెలియచేస్తున్నారు. మీరు సత్యమైన ముఖవంశావళి బ్రాహ్మణులు. మీరు సంగమయుగి బ్రాహ్మణులు. లక్ష్మీనారాయణుల రాజ్యములో సుఖము, శాంతి, సంపద సమృద్ధిగా ఉండేది. దానినే కొత్త ప్రపంచము అని అంటారు. అక్కడ శాంతియే ఉంటుంది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మస్థాపన ఈ సమయములో జరుగుతూ ఉంది. అక్కడ మీరు సంపూర్ణ పవిత్రత, సుఖము, శాంతి, ఆరోగ్యము, సంపదలతో సమృద్ధిగా ఉండేవారు. మీరే పునర్జన్మలు తీసుకుంటూ ఇప్పుడు పతితులుగా అయ్యారు. కావుననే హే పతిత పావన రా అంటూ భగవంతుణ్ణి పిలుస్తారు. ఇది సత్యమైన చదువు. ఈ చదువు ద్వారానే మీరు స్వర్గ వారసత్వాన్ని పొందుకుంటారు. నేడు విజ్ఞాన గర్వితులు ఎందరో తయారై ఉన్నారు. సైన్స్ ద్వారానే వినాశనము కూడా జరుగుతుంది. బాబా మిమ్మల్ని రాతి బుద్ధి గలవారి నుండి పారస బుద్ధి గలవారిగా తయారు చేస్తున్నారు. శివబాబా పేదల పాలిటి పెన్నిది. భారతఖండము నిరుపేదగా అయినప్పుడే తండ్రి వస్తారు. అందరిపై ఉన్న రాహు గ్రహణాన్ని తొలగించి బృహస్పతి దశను కూర్చుండబెడతారు. మొత్తం ప్రపంచమంతటిపైన ఇప్పుడు రాహుదశయే ఉంది. తండ్రి ప్రతి కల్పము సంగమయుగములో వచ్చి కొత్త ప్రపంచాన్ని స్థాపిస్తారు. దానినే స్వర్గము అని అంటారు. తండ్రి స్వయమే తమ యథార్థ పరిచయాన్ని ఇచ్చి రచయిత మరియు రచనల సందేశాన్ని ఇస్తారు.
అంతేకాక మీకు కర్మ, అకర్మ, వికర్మల జ్ఞానమును కూడా వినిపిస్తున్నారు. ఆత్మ శరీరాన్ని తీసుకొని కర్మ చేసేందుకు సాకార ప్రపంచములోనికి వస్తుంది. సత్యయుగములో మీరు ఏ కర్మలనైతే చేస్తారో అవి అకర్మలుగా ఉంటాయి. అక్కడ ఎప్పుడూ ఎవ్వరి ద్వారా వికర్మలు జరుగనే జరగవు. దుఃఖమనేదే ఉండదు. ఈ అంతిమ సమయంలో తండ్రి అకర్మ, వికర్మ, సుకర్మల గతులను వినిపిస్తున్నారు. నేను ప్రతి కల్పము ప్రజాపిత బ్రహ్మ అంతిమ జన్మలో వస్తాను. వారి శరీరాన్నే నా రథముగా తీసుకుంటాను. అకాలమూర్తి అయిన శివబాబాకు బ్రహ్మ శరీరమే చైతన్యమైన రథము. ఆత్మలైన మీ అమరమైన సింహాసనము ఈ భృకుటి. పిల్లలైన మీరు కూడా శివబాబా వలె అకాలమూర్తులే. ఆత్మను ఎప్పుడూ మృత్యువు కబళించదు, శరీరాన్నే కబళిస్తుంది. ఆత్మ అమరము. రాజయోగ విద్య సంపాదనకు ఆధారము. దీని ద్వారానే మనము రాజాదిరాజులుగా అవుతాము. ఈ ఆత్మీక చదువును రోజూ చదవాలి మరియు చదివించాలి. వరదానము: ప్రతి శ్రేష్ఠ సంకల్పమును కర్మలోకి తీసుకొని వచ్చే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. మాస్టర్ సర్వశక్తివంతులు అనగా సంకల్పాలు మరియు కర్మలు సమానముగా ఉండాలి. మాస్టర్ సర్వశక్తివంతులు అనగా ఏ శక్తి ఏ సమయములో అవసరమో ఆ శక్తిని ఆ సమయములో కార్యములోనికి తీసుకొని వచ్చేవారు. స్లోగన్: జ్ఞాని ఆత్మలైన పిల్లలలో క్రోధము ఉన్నట్లయితే దాని ద్వారా బాబా పేరుకు గ్లాని జరుగుతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.